మేడం మీరు వచ్చినప్పుడు అడుగుతారు మేడం కానీ మేము ప్రాబ్లం లేదంటాం దానికి సొల్యూషన్ ఏదో అడగల మేడం వాళ్ళు ఇంత భయపట్టిస్తారు ఎవరికి మీరు అడుగుతారు మేడం నేను చెప్పాము భయపడతాము టీచర్స్ వాళ్ళు మీరు చెప్తాం ప్రాబ్లమ్ మీరు ఓకే అంటారు చేస్తామంటారు కానీ లోకల్కి అయినాక మమ్మల్ని టీచర్స్ వాళ్ళు ఎంత టర్చ పెడితే మీకు తెలియదు అది మళ్ళీ చూడంగా మీరు ఏమన్నారు కూడా అడగారు మేడం మేడం మేము ఎట్లీస్ మేడం ఆ సరే ఇప్పుడు నేను వచ్చి అడిగితే మీరు చెప్పలేక భయపడతాను ఇప్పుడు రోడ్ మీదకి పోయేది ఇప్పుడు భయపడ్డారు మీ టీచర్లు ఎన్నో సార్లు చేసిండ్రు ఇట్లా మేము రోడ్ మీద పోతే వీళ్ళు పోతారని మా నమ్మకం అంత ఈజీగా పోరు టీచర్లు అంత ఈజీగా రాలేదు కూడా ఎన్నో మెరిట్ ఎగ్జామ్స్ అయిన తర్వాత వచ్చిర్రు ఎన్నో ఎగ్జామ్స్ మనకు వచ్చినప్పుడు చక్కగా స్టడీ చెప్పాలి చక్కగా చూసుకోవాలి అందుకే నేను రిజల్ట్ చెప్పిస్తున్నా మీ రిజల్ట్ మీ చదువు ఎంత ఉంది వాళ్ళంతో చదువు చెప్తున్నారు వాళ్ళ సదువే చదువు కూడా మేడం వాళ్ళ చదువు చక్కగా చెప్తే మా చదువు ఇట్లు ఉండదు మరి మనసు మంచిగా ఉంటది వాళ్ళ స్టడీ చెప్పడం వాళ్ళనే ఇట్లున్నాం మేము వాళ్ళు ఎట్లా చేస్తారు ఫిజిక్స్ టీచర్ ఒకటి ఫస్ట్ పేపర్ ఇచ్చిందంటే టెన్త్ పేపర్ నేను ప్రతి కేజీబీబీలో ఫస్ట్ పోయిన అంటే లైన్ టెస్ట్ సిపిటి ఎగ్జామ్స్ తెప్పించుకుంటాం ఎవరైతే

సరేదండి నాకు ఒక డౌట్ ఇప్పుడు పింటా నీళ్ళు అని ఇస్తున్నాం మాకు ఎప్పుడు నెలనీళ్ళు ఇస్తావు అమ్మా మీరు తాగడానికి నిమిషం చెప్పాలా మీకు బడ్జెట్ రాలేదు ఏం చెప్పండి రాలే మళ్ళీ వచ్చినప్పుడు మీకు సరే మీ కేజీ సంగతి నేను అవసరం వేరే కేజీ చెప్తున్నా ఆ ఎస్సోసు పిల్లలకు ఫుడ్ పెట్టాలని నాన్న యాతన పడి ఆ నేను జరిగి నుంచి అప్పు తెచ్చి ఇంట్రెస్ట్ లకి పిల్లలు పెడుతున్నారు అవసరం మా ఊళ్ళో బడ్జెట్ లేకపోతే మీకు కింద కూడా పెట్టాలి ఎన్నో